న్యాయ వ్యవస్థ పనితీరు సంతృప్తికరంగా లేదన్న వాస్తవాన్ని దాదాపు అందరూ అంగీకరిస్తారు. అయితే కొందరు న్యాయమూర్తుల పనితీరు కూడా సంతృప్తికరంగా లేదని సర్వోన్నత న్యాయస్థానం న్యాయమూర్తి జస్టిస్ సూర్యకాంత్ వ్యాఖ్యానించారు. ఈ వ్యాఖ్యానం న్యాయమూర్తులకు అంతగా రుచించకపోవచ్చు, కానీ జనసామాన్యానికి మాత్రం బాగా నచ్చుతుంది. క్రింది స్థాయి నుంచి పై స్థాయి కోర్టు వరకు దాదాపు ఐదు కోట్ల కేసులు పెండింగ్లో ఉండటం వల్ల దేశ ప్రజలు కోర్టు లిటిగేషన్లతో చాలా సమయం వృధా చేయాల్సి వస్తున్నది. ఈ ఇక ఈ లిటిగెంట్లపై పడే ఆర్థిక భారం గురించి వేరుగా చెప్పనవసరం లేదు. జనసామాన్యాన్ని తీవ్రంగా వేధిస్తున్న కోర్టుల పనితీరుపై సుప్రీంకోర్టుకు కాబోయే ప్రధాన న్యాయమూర్తి జస్టిస్ సూర్యకాంత్ దృష్టి సారించడం ఆహ్వానించదగ్గ పరిణామం. తమపై నమోదైన క్రిమినల్ కేసుల్లో వాదోపవాదనలు ముగిసిన తీర్పు ముగిసిన తీర్పులు జార్ఖండ్ హైకోర్టులో ఏళ్ల తరబడి రిజర్వులో ఉండిపోవడంతో విసిగిపోయిన నిందితులు సుప్రీంకోర్టును ఆశ్రయించిన ఉదంతంలో ధర్మాసనం పై విధంగా స్పందించింది. జడ్జీల పనితీరును మదింపు చేయటానికి ఒక యంత్రాంగాన్ని రూపొందించాల్సిన అవసరం ఉందని కూడా సుప్రీంకోర్టు అభిప్రాయపడింది. కొందరు హైకోర్టు న్యాయమూర్తులు వేగంగా కేసులను పరిష్కరించే వృత్తి నైపుణ్యం ఉన్నా కూడా ఆ స్థాయిలో పనిచేయట్లేదని సర్వోన్నత న్యాయస్థానం ఆవేదన వ్యక్తం చేసింది. అలాంటి జడ్జీల పాలిట స్కూల్ ప్రిన్సిపాల్ మాదిరిగా హితబోధ చెప్పే ఉద్దేశం తమకు లేదని, స్వీయ సమీక్ష ద్వారా జడ్జీలు తమ వైఖరి మార్చుకోవాలని justice Suryakant, justice S Koteshwar సింగ్ల supreme court ధర్మాసనం హితవు చెప్పింది. హైకోర్టులో రెండు రకాల జడ్జీలు ఉన్నారు. కొందరు జడ్జీలు పగలు రాత్రి పనిచేస్తూ వేగంగా ఎక్కువ కేసులను పరిష్కరిస్తున్నారు. కొందరు జడ్జీలు మాత్రం దురదృష్టవశాత్తు సవ్యంగా సేవలు అందించట్లేదు. కారణాలు మంచివైనా చెడ్డవైనా సరే పని మాత్రం సరిగా సాగట్లేదు. పరిస్థితులు ఎలాంటివనేది ఇక్కడ అప్రస్తుతం. ఒక జడ్జి ఒక క్రిమినల్ కేసును ఆలకిస్తున్నారు అనుకుందాం. ఆయన రోజుకు యాభై కేసులను పరిష్కరించాలని మేము అత్యాశ పడట్లేదు. అలాగని ఆయన ఒక కేసు విచారించి గొప్ప పని చేశాను అనుకుంటే పద్ధతి కాదు. బెయిల్ కేసులో రోజుకు ఒక్కో ఒకే ఒక్క కేసును విచారిస్తూ కూర్చుంటామంటే అది ఆయన వ్యక్తి ఆయన ఆత్మపరిశీలనకే వదిలేయాలి. తమ వద్ద కేసులు పెండింగ్లో కొండలు పేరుకుపోకుండా జడ్జిలు చూసుకోవాలి. ఆ మేరకు స్వీయ నియంత్రణ ఉండాలి అని కూడా ధర్మాసనం అభిప్రాయపడింది. రోజుకు పరిష్కరించే ఎక్కువ కేసుల సంఖ్య పెంచుకుంటూ పోవాలి. దాంతోపాటే కేసుల పరిష్కార విధానంలో అత్యున్నత న్యాయ ప్రమాణాలు, నిబంధనలను పాటించాల్సిందే. ఈ విషయంలో హైకోర్టు జడ్జీలకు స్కూల్ ప్రిన్సిపాల్ మాదిరిగా పాఠాలు చెప్పే యోచన మాకు లేదు. మన ముందు ఎంతటి పెండింగ్ కేసుల భారం ఉంది, ఎంత త్వరగా ఈ భారాన్ని తగ్గించుకోవాలనే స్పృహ జడ్జీలకు ఉండాలని ధర్మాసనం వ్యాఖ్యానించింది. నిజానికి సోషల్ మీడియా ప్రాధాన్యత పెరిగిన తరువాత కోర్టుల పైన వాటి ఫలితాల వాటి పనితీరుపైన కోర్టులు ఇచ్చే తీర్పులపైన శల్య పరీక్ష ఎక్కువైంది. అందువల్ల న్యాయమూర్తులు ఒత్తిడికి గురవుతున్నారు. జస్టిస్ సూర్యకాంత్ చెప్పినట్లు న్యాయమూర్తులు విధి నిర్వహణలో విఫలమైనప్పుడు తీవ్ర విమర్శలు తప్పవు. కోర్టుల పనితీరు మెరుగుపరుచుకోవటానికి అది ఒక్కటే ఏకైక సాధనమైతే తమ తమను తాము రక్షించుకోవడానికి కోర్టులు కోర్టు ధిక్కరణ నేరమనే సాధనాన్ని, చట్టాన్ని అమలు చాలా సమర్థంగా వినియోగించుకుంటున్నాయి. రాజ్యాంగం తన చట్టాలను, స్ఫూర్తిని అమలు చేయడంలో కీలక పాత్ర వహించే న్యాయమూర్తులకు విస్తృత అధికారాలను దఖలుపరిచిన మాట నిజమే. ఆర్టికల్ నూట నలభై ఒకటి నుంచి నూట నలభై నాలుగు వరకు ఉన్న ఆర్టికల్స్ ద్వారా ఈ విశేష అధికారాలు న్యాయమూర్తులకు వచ్చాయి. పాలనా యంత్రాంగం అధికార దుర్వినియోగం చేసినా, చట్టసభలు తమ అధికార పరిధి అతిక్రమించినా న్యాయమూర్తులు వాటికి కళ్ళెం వేయవచ్చు. న్యాయమూర్తులకు ఆ విధంగా విశేషమైన అధికారాలు దఖలు చేయటమే కాకుండా రాజ్యాంగం వారికి విశేషమైన రక్షణలు కూడా కల్పించింది. అందువల్లనే న్యాయమూర్తులను పదవుల నుంచి తొలగించాలంటే అందుకు చాలా క్లిష్టమైన పద్ధతులను అనుసరించాల్సి ఉంటుంది. అందువల్లనే కొందరు న్యాయమూర్తులు సరిగా పనిచేయటం లేదు. కొందరు తమ హోదాకు అప్రతిష్ట కలిగించే పనులు చేస్తున్నారు. జస్టిస్ యశ్వంత్ వర్మను పదవి నుంచి తొలగించే ప్రక్రియ పార్లమెంటులో ప్రారంభమైన విషయం తెలిసిందే. న్యాయమూర్తి స్థానంలో కూర్చున్న వారు న్యాయదేవత ప్రతినిధులు. అందువల్ల వారు అహంభావాన్ని, దురహంకారాన్ని, మదాన్ని ప్రదర్శించకూడదు. కానీ జడ్జీలు కూడా మానవ మాత్రులే కాబట్టి వారిలో అతి కొద్ది మంది ఇటువంటి ప్రవర్తన ప్ర ప్రదర్శిస్తూనే ఉంటారు. అటువంటి కొద్దిమంది జడ్జీల ప్రవర్తన చూసి మొత్తం న్యాయ వ్యవస్థను నిందించడం కూడా సబబు కాదు. అందువల్ల జస్టిస్ సూర్యకాంత్ అతి సంయమనంతోనే హైకోర్టు న్యాయమూర్తులపై విమర్శ చేశారు. ప్రజలు ఆస్తిని, ప్రాణాలను, గౌరవాన్ని రక్షించే విధంగా న్యాయ వ్యవస్థ ఉండాలి. ధనికులు కోర్టులను ప్రభావితం చేసి కేసులు వాయిదాల మీద వాయిదాలు వేయిస్తున్నారు. జార్ఖండ్ కోర్టులో అదే జరిగినట్లుంది. వాదోపవాదాలు ముగిసిన తర్వాత తీర్పులను రిజర్వ్ చేయటం, అది దీర్ఘకాలం కొనసాగటం సుప్రీంకోర్టు ఆగ్రహ కారణమైంది. న్యాయ వ్యవస్థ తన స్వతంత్రత ఏ తరహాలో గౌరవం, రక్షణ కోరుతుందో అదే తరహాలో నిగ్రహం, వినయం, చురుకుదనం న్యాయమూర్తులు ప్రదర్శించాలి. వారు హుందాతనానికి ఏ విధంగా భంగం కలగని విధ రీతిలో వ్యవ పనిచేస్తూ ప్రజల రాజ్యాంగ హక్కులను కాపాడినట్లయితే న్యాయ వ్యవస్థ నిష్పాక్షికతపై ప్రజలలో విశ్వాసం పెరుగుతుందని వేరుగా చెప్పనవసరం లేదు.